Nellore జిల్లా లింగసముద్రం మండల కేంద్రంలోని వైసిపి పార్టీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఆదివారం ఘనంగా జరుపుకున్నారు. పార్టీ మండల అధ్యక్షులు నూటా వెంకటేశ్వర్లు, ఎంపీపీ పెన్నా కృష్ణయ్య ఆధ్వర్యంలో వైసీపీ కార్యకర్తలు అభిమానుల మధ్య కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా పార్టీ మండల అధ్యక్షులు నూటా వెంకటేశ్వర్లు, ఎంపీపీ పెన్నా కృష్ణయ్య మాట్లాడారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పేద విద్యార్థులకు అమ్మఒడి, నాడు నేడు కార్యక్రమంలో పాఠశాలలను ఎంతో అభివృద్ధి చేసినట్లు తెలిపారు. ప్రజల వద్దకే పాలన జరగాలని సచివాలయ వ్యవస్థ, రైతు భరోసా, హెల్త్ క్లినిక్లు నిర్మించారన్నారు. మళ్లీ వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని కోరారు.
2029లో మళ్ళీ సీఎం జగన్ అవ్వాలా?
ఎవరికొకరికి పెట్టండి అంట. అన్నా కొంచెం సైడ్ అన్నా.
మూడే కదా, నాలుగేడు వచ్చింది.
ఎవరికొకరికి పెట్టండి అంట. అన్నా కొంచెం సైడ్ అన్నా.
వాళ్ళందరూ కానీ.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం జరుపుకోవటానికి చేసినటువంటి లింగసముద్రం మండల వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలందరికీ నా నమస్సుమాంజలి. ముఖ్యంగా ఏ వ్యక్తి అయినా సరే అతను చేసిన పనులను, అభివృద్ధి కార్యక్రమాలను చెప్పుకుంటారు. కానీ మన జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి కార్యక్రమాల్ని మీడియా ద్వారా చెప్పుకోలేకనే, ప్రజలకి ఏం చేశాడనే దాన్ని చెప్పుకోలేకనే మనము ప్రతిపక్షంలో కూర్చున్నామనేది నా అభిప్రాయం. మనము రైతులకైతేనేమి, మహిళలకైతేనేమి, అదేవిధంగా ఆరోగ్యపరంగా అయితేనేమి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు చేపట్టాడు. రైతులకి డాటెడ్ ల్యాండ్స్ కింద ఎప్పటి నుంచో 100 సంవత్సరాల నుంచి కూడా ఎవరు చేయలేనటువంటి కార్యక్రమాన్ని డాటెడ్ ల్యాండ్స్ని పట్టా భూములుగా ఏర్పాటు చేశాడు. అదేవిధంగా ప్రతి మహిళకు కూడా తన ఆర్థిక స్థితిని పెంచేదానికోసం 18,500 అమౌంటు ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా ఆ మహిళల అకౌంట్లోకి వేయటం జరిగింది. అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, ఈ అభివృద్ధి కార్యక్రమాలు అన్నిటిని కూడా ఆయన చెప్పలేక, మన నాయకులు కూడా వాటిని గురించి ప్రజలకు తెలియజేయలేక, వాళ్ళు చెప్పిన మోసపు మాటలను మీ భూములను లాగేసుకుంటారు, ఆయన ఫోటోలు ఉన్నాయి, ఈ విధంగా అనేక రకాలమైనటువంటి తప్పుడు సమాచారాన్ని ప్రజలకు అందించడం వల్ల ప్రజలు మోసపోయి ఓట్లు వేశారు. ఓట్లు వేసిన తర్వాత ఖజానాలో డబ్బు లేదు, ఖజానాలో డబ్బు లేదు కాబట్టి మేము చేయలేకపోతున్నామని చెప్తున్నారు. ఖజానాలో డబ్బు లేదు అనేది ఈనాడు కాదు ఆనాడే తెలుసు కదా మీకు, తెలిసి మీరు ఎందుకు హామీలు ఇచ్చారు అని ప్రశ్నిస్తున్నాను. హామీలు ఇచ్చిన అమలు చేయలేని వాళ్ళు హామీలు ఇవ్వటం ఎందుకు? ప్రజల్ని తప్పుదోవ పట్టించి మోసం మాటలతో అధికారం చేజిక్కించుకొని, అధికారం చేజిక్కించుకున్న తర్వాత ఈరోజు మేము చేయలేకపోతున్నాము, ఆర్థిక భారం అయిపోయింది, ఆర్థిక పరిస్థితులు లేవు అని చెప్పి, ఆర్థిక పరిస్థితులు లేవు కాబట్టే ఆ రోజు జగన్మోహన్
వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మన లింగసముద్రం మండల నలుమూలల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకు, అభిమానులకు, అదేవిధంగా మన ఎంపీపీ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు Dhana Utsav, Swarna Utsav. Flexi advance purchase plan లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.